Hi, welcome to Dhruvi's cooking and vlogs. నేనైతే కోడిగుడ్డు చింతపండు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ మెథడ్ కూడా ఎలా తయారు చేస్తున్నానో చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో ముక్కలు, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకో టెన్ మినిట్స్ వరకు అయితే ఖచ్చితంగా మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఇది బాగా పులుసు వస్తుంది కదా టమాటా ముక్కల్ది, సో అది కూడా ఎగ్స్కి పట్టాలి కాబట్టి బాగా టెన్ మినిట్స్ వరకు మగ్గనిచ్చిన తర్వాత ఈ పౌడర్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదేంటి అనుకుంటున్నారు? కారం పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా మూడు కలిపిన పౌడర్ అండి. నేనైతే మిక్స్ చేసి వేసేసాను. సపరేట్ సపరేట్గా అయినా కూడా వేసుకోవచ్చు. సో ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించిన తర్వాత చింతపండు పులుసునైతే మనం వేసుకోవాలి. ఈ చింతపండు పులుసుని ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మగ్గనివ్వాలండి, అదే ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి ఖచ్చితంగా అయితే. ఇంకో విషయం ఏంటి అంటే చింతపండు పులుసు మాత్రమే వేస్తున్నాం, వా వాటర్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఉత్త చింతపండు పులుసు మాత్రమే యాడ్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడకనిచ్చిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ అయితే ఘాట్లు పెట్టి వేసుకున్నాను, చూసేయండి. ఎగ్స్ వేసిన తర్వాత కూడా టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేస్తే ఇలా వస్తుందండి గ్రేవీ. సో ఇలా వచ్చేంత వరకు మనమైతే ఎగ్స్ని బాయిల్ చేయాలి. ఆ పులుసు అంతా ఎగ్స్కి పడితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే keep like, share and subscribe.